నారాయణుడు ఎల్లప్పుడూ భక్తులకు దాసుడేనా? శ్రీ వెంకటేశ్వరుడు అన్నమయ్య భక్తికి దాసుడై సకుటుంబంగా అన్నమయ్య వివాహానికి తరలి వెళ్ళాడు. అన్నమయ్య పల్లకీని తన భుజాల మీద మోశాడు. పాహి పాహి ఇతః పరం బెరుంగా అని గజేంద్రుడు ప్రార్థిస్తే అల వైకుంఠపురంలో సౌధంలో ఉన్న పరమాత్మ పరిగెత్తుకుని వచ్చాడు. అది ఎలా వచ్చాడు అంటే ఆయుధాలు కూడా ధరించకుండా, శ్రీలక్ష్మికి కూడా చెప్పకుండా ఆగా మేఘాల మీద పరుగు పరుగున పరిగెత్తి వచ్చాడు. త్రికరణ శుద్ధిగా భక్తితో ప్రార్థిస్తే భక్తికి దాసానుదాసుడు. కుచేలుడు పరమ ప్రీతితోటి భక్తితో తెచ్చిన అటుకులకు పరవశించాడు. అష్టైశ్వర్యాలను ప్రసాదించాడు. కురుమహాసభలో అన్నా నీవే దిక్కు అని ద్రౌపది తన రెండు చేతులు ఎత్తి ప్రార్థించగానే శ్రీకృష్ణ పరమాత్మ తామర తంపరగా వస్త్రాలను ప్రసాదించాడు. శ్రీ త్యాగయ్య భక్తికి పరవశుడైన శ్రీ సీతారామచంద్రుల వారు లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి సమేతంగా త్యాగయ్య ఇంటికి వచ్చి విందును ఆరగించారు. శ్రీరామదాసు భక్తికి దాసుడై చనిపోయిన రామదాసు పుత్రుణ్ణి బతికించాడు. ఈ స్తంభంలో నీ విష్ణువు ఉన్నాడా అని హిరణ్యకశిపుడు అడగగానే ప్రహ్లాదుడు ఉన్నాడు అని చెప్పాడు. ప్రహ్లాదుడు ప్రార్థించగానే తన భక్తుని మాట కోసం, తన భక్తుని మాట నిలబెట్టడం కోసం స్వామి స్తంభం నుంచి బయటికి వచ్చాడు కదా. వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపాడు కదా. శ్రీ తులసీదాసు భక్తికి తులసీదాసు తల్లి దగ్గర రామయ్య వీపు వాతలు పడేలాగా దెబ్బలు తిన్నాడు కదా. వైర భక్తి పరాకాష్ఠకు నిదర్శనంగా హిరణ్యకశిపుడు, జరాసంధుడు, కంసుడు, శిశుపాలుడు, రావణాసురుడు వీరంతా మోక్షాన్ని పొందారు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. పైన చెప్పిన వారంతా మానవ మాతృలే కదా. మరి వారికి పలికిన నారాయణుడు మనకి ఎందుకు పలకడు, మనతో ఎందుకు మాట్లాడడు అంటే మనలో ఆ భక్తి పారవస్యత లేదు. అసలు దాసుడు అంటే ఏమిటంటే ఒక తల్లి తన బిడ్డకు ఏ ఏ పనులు చేస్తుంది, ఎలా చేస్తుంది, బిడ్డ అడిగితేనే చేస్తుందా? లేదు కదా, ప్రేమతోటే చేస్తుంది. ఏది అవసరమో అది చేస్తుంది. చిన్న విషయాన్ని కూడా గమనిస్తూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. సేవ చేసే విధానం అంటే ఇదే. దాసత్వం అంటే ఇదే. అంటే త్రికరణ శుద్ధిగా పంచేంద్రియాలను ఒకటిగా చేసి తపన ఆర్తితోటి ధ్యానం సేవ చేస్తే భగవంతుడు భక్తుడికి దాసుడవుతాడు.